కానీ ఇది ఒంటరితనమే. పక్కన ఎవరు ఉన్నా వారు మనకి మిత్రుడు కాదు, చెల్లెలు కాదు, అన్నయ్య కాదు, ఏం చెప్పలేము. మనవాళ్ళు లేరు అక్కడ. ఇది అనిపిస్తుంది సహజం, మాకే అనిపిస్తుంది, మీకు అనిపించదా? ఈ ఒంటరితనం. ఏదైనా కష్టం వస్తే, మనస్సుకి చింత వస్తే ఓదార్చేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మనల్ని ఓదార్చే పక్క మిత్రుడిని ఏమన్నా అడిగితే వాడికి అంతకంటే పెద్ద కష్టం ఉంది, వాడిని ఎవడో ఓదారుస్తాడు. దొందు దొందే అని, దొందు దొందే అని వెనక పెళ్లి చూపులు జరిగేట ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి. ఈ అమ్మాయికి నత్తే, ఆ అబ్బాయికి నత్తే, ఇద్దరికి. కానీ మరి నత్తే అంటే పెళ్ళి అవ్వదు. వెయ్యి అబద్ధాలు అడైనా ఓ పెళ్లి చేయమన్నారు పూర్వం పద్ధతి. అందుకని ఈ అమ్మాయికి ఏం చెప్పారంటే, నువ్వు మాట్లాడక నోరు మూసు కూర్చో, ఏమన్నా సరే నవ్వే ఊరుకో, నవ్వు పడిపోతాడు అన్నాడు. నవ్వు పండవాడవడు. ఆ అబ్బాయికి కూడా అదే చెప్పారు వాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళకి తెలియదు, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళకి తెలియదు. మొత్తం మీద పెళ్ళి అయిపోయింది. ఇద్దరిని పల్లకీలో ఊరేగించి తీసుకెళ్తున్నారు. అప్పట్లో మేనాలు ఉండేవి. అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళడానికి మేనా అని. పల్లకీకి మేనాకి తేడా ఏమిటంటే, పల్లకి అంటే తలుపులు ఏమి ఉండవు, ఇలా తెరిచినట్టుగా ఉంటుంది దేవుడు పల్లకిలాగా. మేనా అంటే తలుపులు మూసి ఉంటాయి, వాళ్ళు గాలి వేయట్లేదు అన్నప్పుడు తీస్తారు అంతే. అలా తీసుకెళ్తున్నారు. మధ్యలో చింత చెట్టు కనపడిందిట, అది బాగా పూసింది. దాంతో ఈ అమ్మాయి ఆగలేక తెంత ఎంత బాగా తూతిందో, తెంత ఎంత బాగా తూతిందో అందిట. ఈ అబ్బాయి కూడా ఆపుకోలేక తూతే తాళం వస్తే తోతదా, తూతే తాళం వస్తే తోతదా అన్నట్టు. వెంటనే ఈ పల్లకి మోసేవాళ్ళు పల్లకి తెంచి దొందు దొందే అన్నారు. ఒకరికొకరు సరిపోయారు రాబా, ఇందుకే గంతకు తగ్గ బొంత అంటారు తెలుగులోను. సరైన దానికి సరైన వాడు దొరికాడు, సరిపోయింది అన్నాడు. ఇద్దరిని తగులను కట్టిన బ్రహ్మ నేర్పరి కదా అని చెప్పేశారంతే. మొత్తం మీద ఆపుకోలేదు కదా, బయటపడిపోయింది. చింత చెట్టు ఎంత బాగా పూసిందో అని ఈ అమ్మాయి అంటే పూసే కాలం వస్తే పూయిదా అన్నాడు. ఆ మాట ఇలా అన్నారు, తెంత తెంత బాధ తూతిందో అంటే తూతే తాళం వస్తే తోతదా అని. వీడికి కిందవాడు కూడా శుభ్రంగా మాకు అర్థమైంది దొందు దొందే అన్నాడు. ఇదే దొందు దొందే. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు గదిలో ఆ ఇద్దరి యొక్క మా వయస్సు మనస్తత్వం ఒకటే అయితే ఎవరు ఓదారుస్తారండి? అందుకే నేను ఇదే సందర్భంలో ఒక్క మాట మీకు నచ్చినా నచ్చకపోయినా చెబుతానమ్మా, ఖచ్చితంగా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి 5 ఏళ్ళు వయోభేదం ఉండాలండి. అలా ఉన్న పెళ్ళిళ్ళే చాలా బాగుంటాయి, కనీసం కనీసం 5 ఏళ్ళు. ఇది మీకు నచ్చే మాట కాదు, చప్పట్లు కొట్టలేరు నాకు తెలుసు, అయినా చెబుతాను. భార్య కష్టం వచ్చినప్పుడు భర్త భర్త కాకూడదమ్మా, తండ్రి కావాలి. అంటే వయోభేదం ఉండాలి. భర్త కూడా అంతే, భార్య కూడా అంతే. భర్త కష్టం వస్తే తల్లి కావాలి. తల్లి కావడానికి వయోభేదం అక్కర్లేదండి, తల్లి కావడానికి పెద్ద వయసు అక్కడ మన.